ధనుర్మాసంలో గొబ్బెమ్మల యొక్క ప్రాశస్త్యం చాలా విశేషంగా చెప్పబడింది. గొబ్బెమ్మ అంటే గోపెమ్మ అని అర్థం. గోవుల యొక్క మూత్ర పురీషములందు లక్ష్మీదేవి ఉంటుంది అని గోవులు లక్ష్మీదేవికి ఇచ్చిన వరం. అందుచేతనే ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి బంతి పువ్వు గుచ్చి ముగ్గు మధ్యలో పెట్టి ఆడపిల్లలు సంతోషంగా ప్రదక్షిణ చేస్తూ ఆడి పాడుతూ ఉంటారు. గొబ్బిళ్ళ పాటలు ఎంతో జ్ఞానబోధతో అర్థవంతంగా ఉండటంతో పాటు చాలా సులభంగా అర్థమయ్యే రీతిలో ఉంటాయి. గొబ్బిళ్లకు ప్రసాదంగా పులగాన్ని పెడుతూ ఉంటారు. పల్లెటూళ్ళలో ఎక్కువగా వీటిని విశేషంగా చేస్తూ ఉంటారు. అందుచేత భగవతి అనుగ్రహంతో పాటు పుష్టి విద్యావృద్ధి కూడా కలుగుతాయని ప్రతీతి. గొబ్బిళ్ళు ఆడిన ఆడపిల్లలు లక్ష్మీ అనుగ్రహం పొంది తామే స్వయంగా లక్ష్మీదేవిగా మారిపోతారు. వారికి అద్భుతమైనటువంటి దాంపత్య జీవితం ప్రాప్తిస్తుందని శాస్త్రవచనం. అందువలననే పూర్వీకులు ధనుర్మాసం ప్రారంభమైన వెంటనే ప్రతిరోజు కూడా ఇంటి ముందు కళ్ళాపు చల్లి మంచిగా ముగ్గులు వేసి గొబ్బెమ్మలను పెట్టి హరిదాసులు రావటం ఇవన్నీ కూడా మొత్తం చక్కగా జరుగుతూ ఉండి మకర సంక్రమణం తర్వాత ఆ గొబ్బెమ్మలని పిడకలుగా కొట్టి మాఘమాసం వచ్చిన తర్వాత ఆ గొబ్బెమ్మలతో చేసిన పిడకలతో పాలు పొంగించడం, సూర్యనారాయణమూర్తికి పరమాన్నాన్ని నివేదన పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఆ గొబ్బెమ్మలకి పూజ చేసే విధానంలో గొబ్బి దేవత అష్టోత్తర శతనామావళి అని చెప్పి ఒక 108 నామాలు ఉన్నాయి. ఆ నామావళిని ఇప్పుడు చెప్పడం ఈ వీడియోలో అందించడం జరుగుతున్నది. ఓం శ్రీ గొబ్బి దేవతాయై నమః. ఓం గోమయాయై నమః. ఓం రంగవల్లి మధ్యమాయై నమః. ఓం సుమంగళకరాయై నమః. ఓం గొబ్బి పుష్పాలంకారాయై నమః. ఓం హరిద్రా కుంకుమశోభితాయై నమః. ఓం కన్యపూజితాయై నమః. ఓం ధనుర్మాస పూజితాయై నమః. ఓం గోపికా సముద్భవాయై నమః. ఓం గోదా పూజితాయై నమః. ఓం గౌరీ సముద్భవాయై నమః. ఓం లక్ష్మీ సంభవాయై నమః. ఓం లక్ష్మీప్రదాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం మంగళదేవతాయై నమః. ఓం కళంకరహితాయై నమః. ఓం వాణీ సమాశ్రితాయై నమః. ఓం రూపిణ్యై నమః. ఓం మాధవప్రియాయై నమః. ఓం బృందావన నిలయాయై నమః. ఓం రాసలీలా భాగస్వామిన్యై నమః. ఓం ఘోషారేపల్లే నివాసిన్యై నమః. ఓం గోప్రియాయై నమః. ఓం రాధార్చిత స్వరూపాయై నమః. ఓం యశోదాపుత్ర ప్రియాయై నమః. ఓం దేవకీ నందదేవ్యై నమః. ఓం ప్రేమస్వరూపిణ్యై నమః. ఓం కరకంకణవశీప్రియాయై నమః. ఓం గోక్షీరప్రియాయై నమః. ఓం గోఘృతకారిణ్యై నమః. ఓం దధిమదననాదప్రియాయై నమః. గోవత్సపాలకాయై నమః. ఓం మురళీగానప్రియాయై నమః. ఓం కౌముదీకాంతావిహారిణ్యై నమః. ఓం వంశీవస్యై నమః. ఓం శిఖిపించమౌళీ పరివేష్టితాయై నమః. ఓం ఆనందమూర్త్యై నమః. ఓం ఆహ్లాదకారిణ్యై నమః. ఓం రాధాసహోదర్యై నమః. ఓం గోక్షీర విక్రేతాయై నమః. ఓం గోఘృత విక్రేతాయై నమః. ఓం గోదధి భార శిరసాయై నమః. ఓం గోపాలసత్వై నమః. ఓం వినీలకుంతలాయై నమః. ఓం విలంబకేశపాసిన్యై నమః. ఓం విశాలనేత్రాయై నమః. ఓం సునాసికాయై నమః. ఓం దళితకుచవస్త్రాయై నమః. ఓం ఘనకుచద్వయాయై నమః. ఓం శ్రీకృష్ణ విహారిణ్యై నమః. ఓం శ్రీకృష్ణాభిసారికాయై నమః. ఓం ఖండితనాయికాయై నమః. ఓం విప్రలబ్ధాయై నమః. ఓం అష్టవిధానాయికాయై నమః. ఓం క్షేత్రయ్య పదకారణాయై నమః. ఓం కుసుమకోమలముగ్ధాయై నమః. ఓం శ్రీకృష్ణాలంకృత పదవల్లవాయై నమః. ఓం శ్రీకృష్ణ పూజితకరాయై నమః. ఓం శ్రీకృష్ణ సపర్యాభిలాషాయై నమః. ఓం శ్రీకృష్ణ క్రీడా సందర్శనానందాయై నమః. ఓం శ్రీ లీలామానుష విగ్రహ సేవితాయై నమః. ఓం కాళీమర్దన సందర్శనాయై నమః. ఓం పోతనా సంహార సాక్షిభూతాయై నమః. ఓం శ్రీ భీతి హరిత నేత్రాయై నమః. ఓం శ్రీకృష్ణ తపస్విన్యై నమః. ఓం శ్రీకృష్ణ ధ్యాన మానసోల్లాసాయై నమః. ఓం రాగర్నిత పల్లవాధరాయై నమః. ఓం సౌగంధ శరీరాయై నమః. ఓం శ్రీకృష్ణ చరణాధ్యాన తత్పరాయై నమః. ఓం శ్రీకృష్ణ గౌరీ సహిత సేవితాయై నమః. ఓం సర్వబంధుప్రదాయిన్యై నమః. ఓం సర్వమంగళప్రదాయిన్యై నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం సర్వశుభంకర రూపిణ్యై నమః. ఓం సర్వశుభంకరాయై నమః. ఓం సర్వభక్తిప్రదాయిన్యై నమః. ఓం ప్రేమేకమూర్త్యై నమః. ఓం ప్రేమదాయిన్యై నమః.
ఓం భక్తితత్వాయై నమః. ఓం నృత్యప్రియాయై నమః. ఓం నాట్యరూపాయై నమః. ఓం శ్రీకృష్ణ సఖ్యై నమః. ఓం శ్రీకృష్ణ సహవాసిన్యై నమః. ఓం శ్రీకృష్ణ హృదయవాసిన్యై నమః. ఓం శ్రీకృష్ణార్పిత జీవితాయై నమః. ఓం శ్రీకృష్ణమాయా జీవనాయై నమః. ఓం శ్రీకృష్ణధారామృతపానాసక్తాయై నమః. ఓం శ్రీకృష్ణ భవబంధనాయై నమః. ఓం శ్రీకృష్ణచరణ రాజీవాయై నమః. ఓం శ్రీకృష్ణమ పులకాంగ్యై నమః. ఓం శ్రీకృష్ణ కృపాపాలాయై నమః. ఓం శ్రీకృష్ణ పాణిపల్లవ సర్వ స్పర్శాభిరూపిణ్యై నమః. ఓం శ్రీకృష్ణ సేవ్యాయై నమః. ఓం శ్రీకృష్ణ సేవితాయై నమః. ఓం శ్రీకృష్ణ పరమామృత సేవితాయై నమః. ఓం శ్రీ సంయోగ భాగ్యాయై నమః. ఓం శ్రీకృష్ణ సేవిత మకరందాయై నమః. ఓం భ్రమర నిలయ పద్మాయై నమః. ఓం పాదాంబుజ బాంధవాయై నమః. ఓం శ్రీ మనోహర వేణు ప్రేమికాయై నమః. ఓం వైకుంఠవాసి హృదయన్యై నమః. ఓం యమునాతీరవాసిన్యై నమః. ఓం శ్రీకృష్ణప్రియాయై నమః. ఓం కృష్ణాలింగన భాగ్యాయై నమః. ఓం కృష్ణబాధా నివారణ్యై నమః. ఓం వజ్రవనితాయై నమః. ఓం నీలాసహవాసిన్యై నమః. ఓం ఇళాసఖాయై నమః. ఓం శ్రీకృష్ణ గౌరీ సహిత సేవితాయై నమో నమః. ఇవి 108 నామాలు. ఈ 108 నామాలతో గొబ్బెమ్మలకి విశేషంగా అర్చన చేసి ఆ రాధాకృష్ణమూర్తి యొక్క అనుగ్రహం పొందగోరుతాం. హరి ఓం తత్సబ్రహ్మ అర్పణమస్తు.